Hi friends, welcome to Satya News. మనం చూస్తూ ఉన్నాం ఈరోజు పెద్దపల్లి జిల్లా మంథని సంబంధించినటువంటి శ్రీ లక్ష్మీనారాయణ దేవాలయం ఎంట్రన్స్లో ఉన్నాం. మరి ఇక్కడ ఏదైతే భజన జరుగుతూ ఉంది, మరి చూసినట్టయితే ఏమిటి అన్నది పూర్తిగా మీకు విషయం తెలుపుదాం. ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ముందే ఉన్నది ధనుర్మాసం ప్రత్యేక భజన కార్యక్రమం ఏదైతే ఉందో తేదీ పదిహేనో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుండి పదిహేను మరి చూసినట్టయితే జనవరి వరకు ఈ యొక్క కొనసాగుతుంది. మరి లోపలికి వెళ్దాం. ఇది అనేకమైన భజన కార్యక్రమాలు ఉంటాయి ఈ దేవాలయంలో. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇక్కడ కళ్యాణాలు మరియు సీతారామ కళ్యాణం ఈ యొక్క వేదిక నుంచి జరుగుతూ ఉంటాయి. లోపలికైతే వెళ్తా ఉన్నాం మనం. ఇక్కడ మరి ఈ యొక్క శ్రీ లక్ష్మీనారాయణ దేవాలయం గజస్తంభం కనబడతా ఉంది. మరి ఈ యొక్క ధనుర్మాసం సందర్భంగా నెల రోజులు భజన కార్యక్రమం ఉంటుంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని లోపలికి వెళ్తా ఉన్నాం మనము. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి గోవిందా గోవిందా. మనం చూసినట్లయితే దేవాలయంకి వచ్చేసాం. ఈ పక్క చూసినట్లయితే శ్రీకృష్ణుని యొక్క విగ్రహం కనబడతా ఉంది. ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూసినట్లయితే భజన కార్యక్రమం.